చిన్నప్పుడు బాగానే చదివేవాడు, ఇప్పుడు ఎందుకు ఇలా అవుతున్నావు అది ఇది అని చెప్పేసి ఓ మినీ క్లాస్ పీకేవాళ్ళు. మొఖానికి అంతా పౌడర్లు అవి ఇవి వేసుకుని ఏంద్ర ఈ అవతారాలు ఇది అని చెప్పేసి అప్పటి నుంచి తిట్టడం స్టార్ట్ చేశారు. షూట్ స్టార్ట్ చేసి 2 days or 3 days అయింది. అండ్ then ఆ Cinema అనేది ఆగిపోయింది. ప్రజెంట్ వచ్చేసి ఒక 5 lakhs YouTube subscribers gain చేసుకున్నాం. 99% మనం ట్రై చేసి 1% దగ్గర ఆగిపోయినా కూడా మనం ఏంటంటే సక్సెస్ అంత ఈజీ కాదు అని అనుకుంటాం. నెత్తిపైన అర్ధ రూపాయి పెడితే రూపాయికి ఎవరు కొనుక్కోర్రా అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే,
ఏంటన్నయ్యా, మన దగ్గర్లో ఏం జాబ్స్ లేవు? ఎందుకు నేను బెంగళూరు, ఢిల్లీ వెళ్ళాలి?
నీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఇదే. లోకల్లో జాబ్ కావాలంటే లోకల్ యాపే కావాలి. మన గుంటూరు జిల్లాలో ప్రైవేటో, గవర్నమెంటో, గ్రాడ్యుయేటో, నాన్ గ్రాడ్యుయేటో, పోస్ట్ గ్రాడ్యుయేటో ఇలా ఎవరికైనా సరే అందరికీ లోకల్ యాప్లో పని దొరుకుతుంది.
అవునా?
ఆ, నీలాంటి దద్ది కూడా జాబ్ దొరుకుతుంది. పెద్ద కలలు సాకారం చేసుకోవడానికి చిన్న అడుగులు చాలు. ఇప్పుడే మొదటి అడుగు వేయండి. లోకల్ యాప్ డౌన్లోడ్ చేయండి.
hi, this is Kishore. So I'm glad that ఇలాంటి ఒక స్టేజ్ పైన నేను వచ్చి మాట్లాడడానికి. నా జర్నీ గురించి చెప్పాలంటే మా ఫాదర్ అండ్ మదర్ వచ్చేసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారనమాట. So agriculture background. I'm very passionate about films actually. Films అన్నది ఎంత ఇష్టం అంటే, చిన్నప్పుడు మా నాన్నగారు, నేను స్కూల్ వేరే వేరే చోట చదివేటప్పుడు మా నాన్నగారు వచ్చేసి 1 రూపీ ఇస్తూ ఉంటే ఆ 1 రూపీ 1 రూపీ సేవ్ చేసుకుని ఆ తర్వాత వచ్చేసి మూవీస్కి వెళ్ళేవాళ్ళం. అలాంటి ఒక హ్యాబిట్ ఉండింది. ఒకరోజు ఏమైందంటే మా నాన్నగారు నేను 1 రూపీ 1 రూపీ సేవ్ చేసుకునేదంతా కూడా ఒక మూవీకి వెళ్ళాం. మా అన్న నేను కలిపి వసంతవన మూవీకి వెళ్ళినప్పుడు సేమ్ మా నాన్నకు కూడా ఫిలిమ్స్ అంటే చాలా ప్యాషన్ అనమాట. ప్రతి వీకెండ్ ఆయన ఖచ్చితంగా ఒక ఫిలిం అనేది చూసేవాళ్ళు. సో అదే మూవీకి మా నాన్నగారితో పాటు మేము కూడా వెళ్ళాం. ఆ విషయం మాకు తెలియదు. సో ఇంటర్వెల్ వచ్చినప్పుడు ఏదైనా తీసుకుందామని వెళ్ళినప్పుడు మా నాన్నగారు కూడా అక్కడ స్నాక్స్ దగ్గర కనిపించారు. అరే ఏంట్రా మీరు ఇక్కడ ఉన్నారు అది ఇది అని చెప్పేసానంటే ఏం మాట్లాడాలో అర్థం కాలే. సడన్గా అంటే ఏదన్నా తీసుకోండి నేను డబ్బులు ఇచ్చినప్పుడు అది వచ్చేసి ఫిలిమ్స్ ఖర్చు పెడుతున్నాం అని చెప్పేసి మా నాన్నగారు కొంచెం అలా రియాక్ట్ అయినాడు అనమాట. సో ఎనీవే ఫైన్, Cinema చూడండి అని చెప్పేసి ఆయన మళ్ళీ 10 రూపాయలు ఇచ్చి నెక్స్ట్ వీకెండ్ కూడా మీరు వెళ్ళి Cinema చూడండి అని చెప్పేసి ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. సో అలా నాకు ఒక ప్యాషన్ అన్నది క్రియేట్ అయింది. ఫిలిమ్స్ చూడడం అనేది ప్యాషన్, నాకు ఇదే ప్యాషన్ అవుతుందని ఫ్యూచర్లో నాకు తెలియదు అనమాట. సో వాచింగ్ ఫిలిమ్స్, ఇప్పుడు మా అన్న రజనీకాంత్ గారు అంటే ఇష్టం అని చెప్పారనుకోండి, నేను కూడా రజనీకాంత్ ఫ్యాన్ అని చెప్పేవాడిని. ఎందుకంటే ఆ పర్టికులర్ సినిమాలో ఆయన చేసే మూమెంట్స్ కానీ, ఆయన డైలాగ్స్ కానీ, ఆ డెలివరీస్ కానీ నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించేది. ఇప్పుడు చిరంజీవి గారు, సో లాస్ట్ అంతకుముందు వచ్చేసి వెంకటేష్ గారు అని చెప్పేవాళ్ళు. సో ఏ హీరో వచ్చినా కూడా అంతే ప్యాషనేట్గా ఇన్వాల్వ్ అయిపోయేవాళ్ళం ఆ మూవీలో. సో అలా నా జర్నీ స్టార్ట్ అయ్యేటప్పుడు 10th class 5th class వరకు మంచి స్టూడెంట్ని, వెరీ డీసెంట్ స్టూడెంట్. అందరూ కూడా నా క్లాస్లో నేను సాంగ్స్ పాడుతూ ఉంటే మా మేడం వచ్చేసి నేను సాంగ్ పాడిన ప్రతిసారి కూడా ఏంటంటే ఒక పెన్సిల్ ఇచ్చేవాళ్ళు. పెన్సిల్ కానీ పెన్ కానీ ఏదైనా కూడా ఇట్లా ఇచ్చి సపోర్ట్ చేసేవాళ్ళు. అరే నీ వాయిస్ చాలా బాగుంది అది ఇది అని చెప్తా ఉంటే నాకు నాలో ఏదో తెలియని ఒక ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి అప్పుడు నాకు తెలియలేదు. కమింగ్ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఫిలిం చేసే కొద్దీ నా ఇంటర్ 10th class వరకు ఒక మీడియం స్టూడెంట్గానే ఉన్నాను. సో ఇంటర్ వచ్చింది. మా పేరెంట్స్ వచ్చేసి నా ఎడ్యుకేషన్ పరంగా కొంచెం బాగా నర్వస్గా ఉన్నారు, నువ్వు ఏదో ఒకటి చేయాలరా అది ఇది అని చెప్పేసి. సో అందరూ చదువుకుంటున్నారు, మనమేమో అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్, నువ్వు ఏదో ఏదో చేస్తావు అనుకుంటే నువ్వు సరిగా చిన్నప్పుడు బాగానే చదివేవాడు, ఇప్పుడు ఎందుకు ఇలా అవుతున్నావు అది ఇది అని చెప్పేసి ఓ మినీ క్లాస్ పీకేవాళ్ళు. అలా అలా వెళ్ళిన తర్వాత స్లోగా ఏంటంటే నాకు ఒక హాస్టల్లో ఇంటర్ నారాయణ కాలేజీలో వేశారు. సో హాస్టల్లో కంటిన్యూస్గా నాకు ఒకటే ఫోకస్ అనమాట, నేను మంచి మార్కులు తెచ్చుకోలేదు ఇది అని చెప్పేసి. అండ్ then నా ఇంప్రూవ్మెంట్ తర్వాత మా కాలేజ్లో నేను one of the topper actually. So మా మంచి పేరు వచ్చింది, బాగా చదువుతున్నాడు అది ఇది అని అంటే హాలిడేస్ వచ్చాయి. అప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడు ఫిలిమ్స్ అంటే మనకు బేసికల్గా ఇంట్రెస్ట్ కాబట్టి ఫిలిమ్స్ ఎలా షూట్ చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. బట్ అప్పుడు వచ్చేసి శాంసంగ్ కెమెరాస్ ఉండేవి, చిన్న కెమెరాస్. వాటి వచ్చేసి క్యామ్ ముందర ఇలా పెట్టేసి దానిపైన ఇంకొక యూట్యూబ్ మ్యూజిక్ పెట్టేసి రెండు ప్యారలల్గా ఒకటేసారి ఆన్ చేసేసి ఆ తర్వాత ఏంటంటే సో అక్కడ యాక్టింగ్ కూడా ఇంట్రెస్టే, సో నేనే అక్కడ యాక్ట్ చేసేవాడిని. మా చేతన్ అని చెప్పేసి మా వాడు సపోర్టివ్గా ఉండేవాడు. సో ఎడిటింగ్ కూడా అంత హెవీ యాప్స్ ఉండేటివి కాదు అప్పుడు మొబైల్స్లో. సో కట్స్ కట్స్గా కట్స్ కట్స్గా తీసి షూట్ చేసేటప్పుడు మా ఇంట్లో వాళ్ళు వచ్చేసారు, మా అక్క వాళ్ళు వాళ్ళు అది వచ్చి ఇప్పుడు ఒక హారర్ ఫిలిం లాగా చేస్తాం నేను మా రిలేటివ్స్ అంతా కలిపి, ముఖానికి అంతా పౌడర్లు అవి ఇవి వేసుకుని ఏంద్ర ఈ అవతారాలు ఇది అని చెప్పేసి అప్పటి నుంచి తిట్టడం స్టార్ట్ చేశారు, ఏంటి కోతి పనులు అది ఇది అన్నట్టు. సో మేము అంతగా పెద్దగా పట్టించుకోలేదు. అలానే కంటిన్యూస్గా ఎడ్యుకేషన్ పరంగా కొంచెం డ్రాప్ అవ్వడం, మళ్ళీ ఏదో స్ట్రగుల్ అవ్వడం, ఇలాంటివన్నీ చూసిన తర్వాత రియల్ ప్యాషన్ అంటే ఏంటి, నాకు ఏం కావాలి ఏంటన్నది అప్పుడే నేను తెలుసుకోవడం స్టార్ట్ చేశాను. సో నాకు ఫిలిమ్స్ అంటే చూడడం ఇష్టం. అలా నన్ను వదిలేస్తే ఒక రూమ్లో కూర్చొని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చొని చూడమంటే చూస్తూనే ఉంటాను అనమాట. అంత ప్యాషనేట్గా నేను ఫిలిమ్స్ అంటే చూస్తూనే ఉంటాను. సో ఆ ప్యాషన్ ఎలా యూజ్ చేయాలి? సో నేను మేము తీసిన మొబైల్లో మొబైల్ పెట్టి తీసిన షార్ట్ ఫిల్మ్ 10 మందికి చూపిస్తే అందరూ ఏమన్నారంటే, సరే రే భలే తీసావు షార్ట్ ఫిల్మ్, ఏంది ఇది, కాకపోతే ఎందుకు కట్స్ కట్స్గా ఉంది, మొత్తం జాయిన్ చేయాలంటే మాకు తెలియదు, జాయిన్ చేసి దీన్ని ఎలా ఇది చేయాలంటే ఫోన్ కూడా స్టక్ అయిపోయేది. సో అలాంటి పొజిషన్ నుంచి సో కరోనా బిఫోర్ వరకు మాకు ఇంకా అప్పటి నుంచి ఇంకా ఫిలిమ్స్ అంటే ప్యాషన్ మీదనే స్టోరీ రాసుకోవడం, షార్ట్ ఫిలిమ్స్ రావడం, అప్పుడు 2G networks నుంచి దగ్గర నుంచి మనం షార్ట్ ఫిల్మ్ చేయడం స్టార్ట్ చేసినాం. ఒక 1000 వ్యూస్ వస్తేనే కింద మా వాళ్ళు మా ఫ్రెండ్స్ కామెంట్స్ సూపరు అలా ఇలా కామెంట్ పెట్టేసరికి చాలా ప్యాషన్ పైన మనకి పాజిటివ్గా కామెంట్స్ వచ్చాయనుకోండి, మనకి ఇంకా ఆకాశమే హద్దు అన్నట్టుగా చూస్తాం అనమాట. అలా మేము కూడా ఇమాజిన్ ఒక 1000 వ్యూస్ వస్తేనే ఓ ఇదేదో మనం ఏదో పెద్ద అచీవర్ అయిపోతాం అది ఇది అని చెప్పేసి తెగ ఫీల్ అయిపోయేవాళ్ళం. అండ్ then ఇక పోయే కొద్దీ పోయే కొద్దీ ఎంత చేసినా కూడా 10,000 వ్యూస్, 20,000 వ్యూస్ ఆ టైంలో అవే ఎక్కువ. బట్ 3G network కూడా సరిగా లేదు. అండ్ then 4G network వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మేము కరోనా ముందర ఫిలిమ్స్కి వర్క్ చేయడం స్టార్ట్ చేసినాం. ఫిలిమ్స్ వర్క్ చేసినప్పుడు ఇన్ని హర్డిల్స్ ఉంటాయా, ఇన్ని క్రాఫ్ట్స్ ఉంటాయా, సౌండ్స్కి కానీ కెమెరాస్ కానీ ఇన్ని ఉంటాయని చెప్పేసి నేను అప్పుడు రియలైజ్ అయినా, ఓకే మనం ఇమాజిన్ చేసింది వేరు, కనిపించేది వేరు అని చెప్పేసి అప్పుడు తెలుసుకున్నాం. సో రియాలిటీ ఎంత హార్డ్గా ఉంటుంది అన్నది స్లోగా అడాప్ట్ చేసుకుంటూ అడాప్ట్ చేసుకుంటూ మేము ఎన్నో తెలుసుకుంటూ వచ్చినాం. అండ్ then first writing అంటే నాకు చాలా ఇష్టం. డైలాగ్స్ అన్నది చాలా ఎమోషనల్గా కావచ్చు, చాలా ఫన్ బేస్లో కానీ నేను ఇలా రాయగలుగుతాను. సో Tirupati లో కూర్చొని ఎస్జిఎస్ ఆర్ట్స్ కాలేజ్లో మేము వచ్చేసి ఒక స్టోరీ మొత్తం కంప్లీట్ అనంత పద్మనాభ స్వామి గురించి ఒక స్టోరీ బౌండెడ్ స్క్రిప్ట్ రెడీ చేసి కరోనా ముందర ఆ ఫిలిం కూడా లాంచింగ్ డేట్ కూడా అనౌన్స్ చేసేసి షూట్ ఎప్పుడు చేయాలి ఏంటనేది రెడీ అయిపోయింది. సరే బాగానే ఉంది, మనం అనుకున్న ప్యాషన్ అందరికీ అప్పటికి అందరికీ తెలిసిపోయింది, వీళ్ళు ఫిలిమ్స్లోకి వెళ్తారు, వీళ్ళు ఫిలిమ్స్లోకి వెళ్తారు, ఇది అది అని చెప్పేసి. కానీ షూట్ స్టార్ట్ చేసి 2 days or 3 days అయింది. అండ్ then ఆ Cinema అనేది ఆగిపోయింది డ్యూ టు ఫైనాన్షియల్ ఇష్యూస్. తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఏమైందంటే మళ్ళీ కూడా కరోనా రావడం కంప్లీట్గా బ్రేక్. మనకి 1.5 year 2 years ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి. కానీ మనం రోజు ఆలోచించి మూవీస్ గురించి వెరీ ప్యాషనెట్గా ఉంటాం కాబట్టి మనం ఏది చూసినా ఇన్స్పైరింగ్గా ఉంటుంది, ఏదో ఒకటి చేయాలి. మళ్ళీ we are back to YouTube. అప్పుడు మా United Originals అనేది ఛానల్ స్టార్ట్ అయింది. United Originals ఫస్ట్ నుంచి ఒక 10,000 వ్యూస్ వస్తేనే చాలా గొప్ప అనుకునే వాళ్ళం. అలాంటిది United Originals పరంగా ఫస్ట్ వెంకటేశ్వర స్వామి గురించి ఒక వీడియో చేసినాం. సో PVRK Prasad గారి గురించి, and it really gone viral. అసలు 1.5 మిలియన్ ఆ టైంలోనే వచ్చింది. ఆ కరోనా టైంలో మొబైల్స్ అందరూ యూస్ చేయడం, బాగా ఎంకరేజ్ చేయడం, కంటెంట్లన్నీ వైరల్ కావడం ఫస్ట్ టైం స్టార్ట్ అయింది. అక్కడ స్టార్ట్ అయింది మా జర్నీ. ఫస్ట్ నుంచి ఫెయిల్యూర్స్ చూసి చూసి 1.5 మిలియన్స్ అంటే ఆ రెప్యుటేషన్, ఆ ఫేమ్ అనేది అసలు ఇంత ఉంటుంది ఇంపాక్ట్ అని చెప్పేసి అప్పటి వరకు మాకు తెలియదు. అండ్ we are నేను కానీ మా టీమ్మేట్ చేతన్, సో పవిత్ర గారు, ఈ వర్క్ అనేది ఎలా ఉంటుందంటే యానిమేషన్ ఒక మా దగ్గర ఒక స్క్రిప్ట్ మాత్రమే ఉంది, అంటే కాన్సెప్ట్ మాత్రమే ఉంది. ఒక దశావతారంలో మూవీలో చూపిస్తారు కదా, ఒక స్వామివారి గోవిందరావు స్వామివారి విగ్రహాన్ని ఇక్కడ తీసుకుని వచ్చి పెట్టారు అని చెప్పేసి ఉత్సవమూర్తులని. ఆ స్టోరీ మాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. సో Tirupati లో ఉంటూ Tirupati నేటివ్ని మనం దీని గురించి అందరికీ తెలిసేలా చేయాలన్న ఒక చిన్న ప్రయత్నానికి సో మాకు ఆ వ్యూస్ అనేది వచ్చినాయి. ఆ తర్వాత ఆర్ట్స్ వేయించడం, 2D arts వేయించి ఒక్కొక్క ఆర్ట్కి మూమెంట్ క్రియేట్ చేసి చేతన్ మా నా అల్లుడవుతాడు. సో చాలా ప్యాషనేట్గా వర్క్ చేస్తారు. మేము పిక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్గా ఒక్క రూపాయి వస్తుందని ఎవరు కూడా ఆశించకుండా స్టార్ట్ చేసి మన ఊరి కోసం మన గురించి ఏదో ఒకటి చేయాలన్న ప్యాషన్తో అందరూ స్టార్ట్ చేసి, అండ్ ఆ తర్వాత ప్రజెంట్ వచ్చేసి ఒక 5 lakhs YouTube subscribers gain చేసుకున్నాం. అండ్ then Facebook 3 lakhs ఓవరాల్గా. ఇంకా United Tirupati ని అది కూడా మనం వన్ ఆఫ్ the local పరంగా ఒక టాప్ పేజ్ అనమాట. So we gain around 1.2 to 1.2 million. So we are so happy, మాకు మంచి రికగ్నిషన్ వచ్చింది. సో ఇలా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి ఇంకా చెప్పాలంటే హార్డ్ వర్క్ అన్నది ఎలా ఉంటుందంటే, మేము United Originals యానిమేషన్ ఛానల్ చేసేటప్పుడు ఒక వీడియో రావాలంటే అట్లీస్ట్ మా వాడికి యానిమేషన్ అనేది అసలు తెలియదు చేతన్కి. సో యానిమేషన్ ఎలా చేయాలి ఏంటన్నది తెలియదు. బట్ షార్ట్ ఫిల్మ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి షార్ట్ ఫిలిమ్స్లో ఎడిటింగ్ ఎలా చేయాలి, కట్స్ ఎలా చేయాలి అంతవరకు తెలుసు అనమాట. సో ఈ కట్స్ గురించి తెలుసు కాబట్టి సో ఎలా కట్ చేయాలి ఏంటి అనేది బాగా తెలుసు కాబట్టి మ్యూజిక్ ఎక్కడ ప్లే చేయాలి, ఎక్కడ హై ఇవ్వాలి ఇవన్నీ తెలుసు కాబట్టి వాడేం చేశాడంటే పవిత్ర గారు అని చెప్పేసి United Tirupati పేజ్లో మన Tirupati కి సంబంధించిన గోవిందరావు స్వామి ఆర్ట్స్ వేసినప్పుడు నేను వాటికి చాలా ఇంప్రెస్ అయిపోయేసి నేను అడిగాను పవిత్ర గారిని, పవిత్ర గారు ఇట్లా ఆర్ట్స్ అన్ని ఎక్సలెంట్గా వేశారండి, దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి వాయిస్ ఓవర్ రూపంలో మనం ఏంటంటే ఒక వీడియో అనేది రిలీజ్ చేద్దాము, అది చాలా బాగా Tirupati అట్లీస్ట్ మన లోకల్ పేజ్లో పెడితే అది చాలా మందికి రీచ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ అన్నది అందరికీ తెలుస్తుంది అని అంటే ఈవెన్ పవిత్ర గారు కూడా ఏంటంటే very much excited. First time even 1 rupee కూడా తీసుకోకుండా మా టీం అనేది అంత ప్యాషనేట్గా అంత డెడికేట్గా వర్క్ చేసినారనమాట. సో మాకు ఒక హోప్తోనే చేసాం, కానీ అప్పుడు మనకు అరౌండ్ 2000 or 3000 followers ఉండేవాళ్ళు అంతే. సో చేతన్కి యానిమేషన్ రాకుండానే యానిమేషన్ ఎలా చేయాలి ఏంటనేది 1 వీక్లోనే వాటికి మూమెంట్స్ క్రియేట్ చేయడం, వాటి లిప్స్ ఎలా సింక్ చేయాలి అండ్ ప్రతి ఒక్కటి ఒక ఆర్ట్ వేసిన తర్వాత వాటికి హ్యాండ్ మూమెంట్స్ క్రియేట్ చేయాలన్నా ప్రతి ఒక్కటి కూడా ఏం టాస్క్. ఫస్ట్ ఒక 10 minutes video ఉంటే 10 minutes వరకు కూడా వాటికి మూమెంట్స్ క్రియేట్ చేయాలంటే it's very tough task నాకు తెలిసినంత వరకు, ఏమి యానిమేషన్ గురించి ఏమి తెలియని వాళ్ళు. సో అట్లా ఆ I moments, ఆ బ్యాక్గ్రౌండ్స్ అన్ని సెట్ చేయడం ప్రతి ఒక్కటి hard work. And content creation కూడా ఒక్కొక్క ఒక బుక్ చదవాలంటే రెఫరెన్స్ కోసం మనకి ఏదంటే మనం అది పెట్టలేమన్నమాట. స్పిరిచువల్ కంటెంట్ అన్నప్పుడు మనం చాలా అథెంటికేషన్తోనే తీసుకొని చేయాలి, లేకపోతే చాలా నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. సో అంత కష్టపడిన తర్వాత సో ఆ వీడియో వైరల్ అయిన తర్వాత టీటీడీ నుంచి అప్రిషియేషన్స్, మనం ఏదైనా గుడ్ థింగ్ చేస్తున్నామంటే ఒక పాజిటివ్ వైబ్స్ అనేది, డివైనిటీ అనేది అప్పుడే మేము దేవుడు అంటే ఇలా ఉంటుంది, మనం చేసే మంచి పనికి ఇలా వస్తూ ఉంటుంది అనేది ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక పాజిటివ్ థింగ్లో రావడం జరిగింది. పెట్టిన ప్రతి వీడియో కూడా మంచిగా 2 lakhs above, 3 lakhs above, 5 lakhs above అట్లా రావడం, అప్రిషియేషన్స్ రావడం, it's completely hard work. నా క్యాలిక్యులేషన్ నేను బ్లైండ్గా ఏదైనా బిలీవ్ చేసి ఎంత స్ట్రాంగ్గా నమ్ముతానంటే మా పేరెంట్స్ ప్రతి వీకెండ్ ఊరు నుంచి మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళు. మేము అక్కడ ఉండి ఒక టౌన్లో చదువుకునేవాళ్ళం. మా ఫాదరు మా మదర్ వచ్చేసి ఇది మా అన్నకి ఒక 2 రూపీస్ ఇచ్చేవాడు, మా అక్కకి ఒక 2 రూపీస్ ఇచ్చేవాళ్ళు. నాకు వచ్చేసి ఒక 2 రూపీస్ ఇస్తా అంటే నాకు 2 రూపీస్ వద్దు అని చెప్పేవాడిని. ఎందుకురా 2 రూపీస్ వద్దు అది ఇది అని అంటున్నావు అంటే, నా చిన్నప్పుడు నాకు ఆ క్లాస్లో నేర్పించినారు అనమాట. I think నేను ఫస్ట్ క్లాస్ అలా ఉండింటాను, మేబీ ఫస్ట్ క్లాస్ ఎల్కేజీ అలా ఉండింటాను. 1 కన్నా 2 పెద్దది, 2 కన్నా 3 పెద్దది, 3 కన్నా 4 పెద్దది, అలా 1 కన్నా 50 అన్నది ఎంత పెద్దది అని చెప్పేసి ఆలోచించి మైండ్లో చాలా బ్లైండ్గా ఫిక్స్ అయిపోయినా. ఎవరు ఎన్ని చెప్పినా నేను వినలేదన్నమాట. సో నాకు 2 రూపీస్ ఇస్తే 2 రూపీస్ వద్దు, నాకు 50 పైసే కావాలి, 50 అన్నది పెద్దది అని చెప్పేసి చెప్తే మా అమ్మ వాళ్ళు, రే ఎందుకురా ఇలా చేస్తున్నావు, నిజం చెప్తున్నాం రా, ఇదే దీనికి నీకు ఎక్కువ వస్తుంది అంటే నేను వినలేదన్నమాట. సో ఈ 50 పైస్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను మైండ్లో ఏదైతే డిసైడ్ అయినానో, నేను ఇప్పటివరకు ఏం చేయాలనుకున్నానో అదే చేస్తూ వచ్చినాను. నేను నా ఏజ్ అరౌండ్ 22-25 ఇయర్స్ వరకు ఎటువంటి సక్సెస్ చూడని వాడిని. సో నేను బ్లైండ్గా నమ్మిన దాన్ని ఫాలో అయినాను కాబట్టే సో ఏంటంటే ఈ స్టేజ్ పైన ఉన్నాను అనమాట. సో మా పేరెంట్స్ మధ్యలోకి వచ్చి ఈ షార్ట్ ఫిల్మ్స్ అవి చేసేవాళ్ళు. 50 నెత్తిపైన అర్ధ రూపాయి పెడితే రూపాయికి ఎవరు కొనుక్కోర్రా అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. సో అలాంటి స్టేజ్ నుంచి తర్వాత యూట్యూబ్లో సక్సెస్ రావడప్పుడు పర్లేదురా అర్ధ రూపాయి పెట్టినా 10 రూపాయలు పెట్టి కొంటారని చెప్పేసి అర్ధ రూపాయి కాన్సెప్ట్ అన్నది నా లైఫ్లో చాలా కీ రోల్ ప్లే చేసింది అనమాట. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీరు ఏదన్నా బ్లైండ్గా మైండ్లో కనుక ఫిక్స్ అయితే ఖచ్చితంగా బిగినింగ్ ఏదైతే ప్యాషనెట్గా ఉన్నారో మీకు ఏం తెలియనప్పుడు ఎండ్ పాయింట్ వరకు కూడా మనం అదే ప్యాషన్గా వర్క్ చేయాలి, అదే ప్యాషన్గా మనం ఉండాలి. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మనం పాజిటివ్ మైండ్ సెట్తోనే థింక్ చేయాలి. అప్పుడే మనం ఏంటంటే మన హొరైజన్కి మనం రీచ్ అవ్వగలుగుతాం. కంటిన్యూస్ ఫెయిల్యూర్స్ అనేది లైఫ్లో వస్తూనే ఉంటాయి మనకి ఎన్నో. ఇప్పుడు మనం ఒక ల్యాడర్ ఎక్కాలంటే ఫస్ట్ దగ్గర నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాబ్లం అనుకుంటే పైకి ఎక్కేంత వరకు మనం ఖచ్చితంగా ఏంటంటే ఆ లాస్ట్ మూమెంట్ వరకు ట్రై చేయాలి. 99% మనం ట్రై చేసి 1% దగ్గర ఆగిపోయినా కూడా మనం ఏంటంటే సక్సెస్ అంత ఈజీ కాదు అని అనుకుంటాం. So we're not saying that we're success, but we're trying to be successful. So journey అనేది ఎప్పుడు కూడా హార్డ్గానే ఉంటుంది, కంటిన్యూస్గా కన్సిస్టెన్సీగా వర్క్ చేయాల్సి వస్తూనే ఉంటుంది మనం. సో మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ట్రై చేస్తూనే ఉండండి. ఎప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎమోషనల్ బ్రేక్ డౌన్స్ అయినా, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏమొచ్చినా కూడా మీ మైండ్లో ఏదైతే బ్లైండ్గా అనుకుంటారో దాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ కీప్ కన్సిస్టెన్సీ. సో మీరు నమ్మింది మాత్రం ఎటువంటి మీరు ప్యాషన్ని వదులుకోకండి. So all the best you guys and thank you Josh Talks for inviting. Hi, this is Kishore. United Tirupati and United Originals అని చెప్పేసి 1.2 million followers and subscribers ఉన్నారు మనకి. సో మీరు జాబ్స్ కోసం వెతుకుతున్నారా? లోకల్ యాప్ అన్నది మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి.